హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార అసలు మను ఎవరు, ఎందుకు ఇంత సహాయం చేశాడు అని తెలుసుకోవాలనుకుంటుంది కదా. వసుధార మనుకి కాల్ చేస్తుంది. మిమ్మల్ని కలవాలి, మీతో కాస్త మాట్లాడాలి, నేను చెప్పిన ప్లేస్కి రండి అని చెప్పి ఇంకా వసుధార మనుతో మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఫ్రాడ్ చేసిన ఇద్దరిని పిలిపించి వాళ్ళకి యాభై కోట్లలో కోటి రూపాయలు మాత్రమే ఇస్తానని నెగోషియేట్ చేస్తూ ఉంటాడు. అదే టైంకి కరెక్ట్గా అక్కడికి మను వస్తాడు. ఇంకా చెక్ శైలేంద్ర దగ్గర నుండి తీసుకొని తను రాసిచ్చిన యాభై కోట్ల చెక్కుని తానే చించేస్తాడు మను. శైలేంద్ర అండ్ ఆ ఇద్దరు ఫ్రాడ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏయ్, ఏంటి చెక్కుని చింపేశావు అని అడుగుతాడు శైలేంద్ర. చెక్కుని మాత్రమే కదా చించింది, అయినా వీళ్ళు మోసం చేశారు, వీళ్ళ వెనకాల మీరున్నారని కూడా నాకు అర్థమైంది, ఇక ఈ చెక్కుతో అవసరమేముంది అని అంటాడు మను. శైలేంద్ర మనుతో ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అని అడుగుతాడు. మీ బండారాన్ని బయట పెడతాను. అసలే డీబీఎస్టీ కాలేజ్పై వరుసగా అటాక్స్ జరిగాయని విన్నాను. వీటన్నింటి వెనక కారణం నువ్వేనని, ఉన్నది నువ్వేనని తెలిసాక నేనెందుకు ఊరుకుంటాను? ఈ విషయాన్ని అందరితో చెప్తాను, ముఖ్యంగా వసుధార మేడంతో చెప్తాను అని అంటాడు శైలేంద్రతో మను. నో, అలా చెయ్యొద్దు. అలా చేస్తే నేను ఎప్పటికీ ఎప్పటికీ అనుకున్నది సాధించలేను. చెప్పు, నీకేం కావాలి? నీకేం కావాలన్నా నేను ఇస్తాను, కానీ ఈ నిజాన్ని బయట పెట్టద్దు అని అంటాడు శైలేంద్ర. ఏం కావాలన్నా ఇస్తావా అని అడుగుతాడు మను. నువ్వు ఏం కావాలంటే అది ఇస్తాను అని అంటాడు శైలేంద్ర. అయితే నేను చెప్పేది విను, నువ్వు ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా ఈ కాలేజ్ వదిలి వెళ్ళిపోవాలి అని అంటాడు మను. శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నో అని అంటాడు. చూడు, ఈ విషయాన్ని ఖచ్చితంగా నేను వసుధార మేడంతో చెప్పాలి అనుకుంటున్నాను, కానీ ఎంత పెద్ద శత్రువుకైనా ఒక అవకాశం ఇవ్వాలని చిన్నప్పుడు చదువుకున్నాను కాబట్టి ఆఖరి అవకాశం ఆఖరి అవకాశం నీకు ఇస్తున్నాను. దీని వెనక నువ్వున్నావని నేను చెప్పదలుచుకోలేదు. ఇప్పటికైనా వసుధార మేడంని ఇబ్బంది పెట్టకుండా కాలేజ్పై నీకు ఉన్న ఆశని వదులుకో. లేకపోతే నేను రిషి సార్ లాగా సాఫ్ట్ కాదు. ఒక్కసారి తప్పు జరిగింది అని తెలిస్తే దాని పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో నీ ఊహకి కూడా అందదు. ఇంకొకసారి వసుధార మేడం జోలికి కానీ డీబీఎస్టీ కాలేజ్ని ఆక్రమించుకోవాలనే ఆలోచన కానీ నీ మెదడులో వస్తే ఏం చేస్తానో నాకే తెలీదు, రా వెళ్దాం అని ఇంకక్కడి నుండి మను వెళ్ళిపోతాడు. శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇంకా వాళ్ళిద్దరూ సార్ ఏంటి సార్, కోటి కాదు యాభై కోట్లు కూడా లేకుండా పోయింది అని అంటారు ఆ ఇద్దరు ఫ్రాడ్. ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, వసుధారాకి వీడు నిజం చెప్తే మిమ్మల్ని వసుధార ఊరుకోదు, ముందు కంటే వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళిద్దరిని పంపించేసి ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. మను అసిస్టెంట్ మనుని అడుగుతారు, సార్ అతను అంత పెద్ద తప్పు చేశాడు, డీబీఎస్టీ కాలేజ్లో అందరికీ ఈ విషయాన్ని చెప్తే సరిపోతుంది కదా సార్ అని అంటారు. చూడు రాజు, నేను చెప్పేది నువ్వు పూర్తిగా వినలేదు. తప్పు చేశాడని నిరూపించొచ్చు, ఒక్క నిమిషంలో నిరూపించొచ్చు, వాణ్ణి కాలేజ్ నుండి బయటికి గెంటేస్తారు. కానీ మన మెయిన్ అటెన్షన్ అజెండా అది కాదు, మన మెయిన్ టార్గెట్ రిషి సార్ అని అంటాడు మను. ఒక్కసారిగా వాళ్ళ అసిస్టెంట్ షాక్ అయిపోతాడు. సార్ ఏమంటున్నారు మీరు అని అంటారు. అవును రాజు, రిషి సార్ మిస్ అయ్యారని విన్నాను, తర్వాత చనిపోయారు అని విన్నాను. కానీ వసుధార మేడం మాత్రం రిషి ఇంకా బ్రతికే ఉన్నాడని, రిషి ఎక్కడో చోట సేఫ్గా ఉన్నాడని బలంగా నమ్ముతుంది. తన నమ్మకమే ఒక్కొక్కసారి నిజం అవ్వచ్చు కదా. ఒకవేళ రిషి సార్ బ్రతుకుండే ఛాన్స్ వన్ పర్సెంట్ ఉంటే గనక రిషి సార్ ఎక్కడున్నారో మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే ఈ శైలేంద్ర మనకి టచ్లో ఉండాలి, ఎందుకంటే నాకు అనుమానం ఇతనిపైనే అని అంటాడు మను. సార్ ఇంతకీ మీ ప్లాన్ ఏంటి అని అడుగుతాడు రాజు. ఇంకా ఆలోచనలో పడతాడు మను. ఇది ఇలా ఉండగా వసుధార ఒక లొకేషన్కి వస్తుంది. ఇంకా మనుని కూడా ఆ లొకేషన్కే రమ్మని చెప్తుంది. వసుధార మను రావడం ఇంకా గమనిస్తుంది. చెప్పండి మేడం, నాతో మీరు ఏదో మాట్లాడాలి అన్నారు, ఏంటో చెప్పండి అని అడుగుతాడు మను. సార్ ఇలా అడుగుతున్నానని మీరేమీ అనుకోవద్దు, అసలు మీరు ఎవరు? మాకు ఇంత సహాయం చేశారు, అసలు ఇంత సహాయం ఎవరు అయిన వాళ్ళే చేయరు, కానీ మీరు అప్పుగానే తీసుకోమంటున్నారు, కనీసం ఎలాంటి వడ్డీని కూడా ఆశించటం లేదు. అదే కాకుండా ఎందుకు సహాయం చేశారని నిన్ను అడిగితే సాటి మనిషిగా అంటున్నారు. అసలు మేము ప్రాబ్లంలో ఉన్నామని మీకు ఎలా తెలిసింది? అసలు మేము మీకు ఎలా తెలుసు? మీరు ఎవరు? ఇప్పటికైనా నాకు నిజాన్ని చెప్పండి, లేకపోతే లేనిపోని అనుమానాలు నన్ను చుట్టుముడుతున్నాయి అని అడుగుతుంది వసుధార. ఇది అడగడానికి నన్ను ఇక్కడికి పిలిపించారా మేడం అని అంటాడు మను. సార్ చెప్పండి అని అంటుంది వసుధార. చెప్పాను కదా, టైం వచ్చినప్పుడు మాత్రమే నేను మీకు అసలైన నిజాలు చెప్తానని, వాటంతట అవి తెలుసుకుంటారు అని. మీరు నన్ను ఇలా అడిగి నన్ను ఇబ్బంది పెట్టద్దు మేడం, సాటి మనిషిగా సహాయం చేశాను అంతే. నాకు అర్థమైంది మీరు ఎక్కడ నన్ను నేను చెడ్డవాణోనని ఏదో ఆశించి మీరు కాలేజ్ని నేను ఒకవేళ లాక్కుంటానేమోనని మీరు భయపడచ్చేమో, కానీ మీకు నేను ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను అని ఇంకా ఒక ఫైల్నైతే చేతికిస్తాడు మను వసుధారాకి. ఏంటిది అని అడుగుతుంది వసుధార. ఒకసారి మీరే చూడండి అర్థమవుతుంది అని అంటారు. ఇంకా ఫైల్ ఓపెన్ చేసి చూస్తుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
అంటే అని అంటుంది. అవును, నిన్న ఆ ఫినాన్స్ కంపెనీ నుండి వచ్చిన ఇద్దరు ఫ్రాడ్, వాళ్ళకి అసలు ఫినాన్స్ కంపెనీనే లేదు. వాళ్ళు రిషి సార్ సంతకాన్ని ఫోర్జరీ చేసి మీ ముందు డాక్యుమెంట్స్ని ఉంచారు, వాటికి సంబంధించిన ప్రూఫ్సే ఈ ఫైల్లో ఉన్నాయి అని అంటుంది వసుధార. అంటే ఇదంతా ఇదంతా కావాలనే చేశారని మీకు ముందే తెలుసా అని అడుగుతారు. ముందు తెలీదు, తర్వాత ఎంక్వైరీ ద్వారా తెలుసుకున్నాను. సో మేడం, ఎవరు పడితే వాళ్ళు వచ్చి మాకు రిషి సార్ అంత అప్పు తీసుకున్నారు, ఇంత అప్పు తీసుకున్నారు అంటే నమ్మకండి. బాగా బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసి చెక్ చేసుకున్నాకే ఎవరినైనా నమ్మడం మొదలు పెట్టండి. ఈ విషయాలు మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను మీ విషయంలో యాభై కోట్లు ఇచ్చి దేవుడవ్వచ్చు, కానీ వాళ్ళు ఫ్రాడ్ అని నిరూపించానంటే నా ఇంటెన్షన్ ఏంటో మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు రిషి సార్ మీకు తోడుగా లేరు, రిషి సార్ మీ ముందు లేరు, కానీ మీరు రిషి సార్ ఎక్కడో ఉన్నారని బలంగా నమ్ముతున్నారు. మీకు తోడుగాని చెప్పకపోయినా మీకు ఒక అండగా, మీకు ఒక రక్షక కవచంలా ఈ మను ఉండాలని ప్రయత్నిస్తున్నాడు. నేను కోరుకునేది అది మాత్రమే అని చెప్పి అక్కడి నుండి ఇంకా మను వెళ్ళిపోతాడు. వసుధార మాత్రం ఇంకా ఒక్కసారిగా షాక్ అయ్యి ఆలోచనలో పడుతుంది. ఇతను మాట్లాడుతుంటే రిషి సార్ మాట్లాడినట్టే అనిపిస్తుంది. రిషి సార్లో ఉండే టీవీ, రిషి సార్లో ఉండే ఆ గాంభీర్యం ఇతనిలో కూడా కనబడుతున్నాయి. ఎందుకు ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది అని మనసులో అనుకుంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా మహేంద్ర అండ్ అనుపమ అయితే కాలేజ్కి రీచ్ అవుతారు. అనుపమ మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏమైంది అనుపమ అని అడుగుతారు మహేంద్ర. ఏం లేదు మహేంద్ర, వసుధార ఆ మనుని కలవడానికి వెళ్ళిందని నాకు నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు, ఎందుకు లేటుగా చెప్పావు అని అడుగుతుంది అనుపమ. ఇప్పుడు ఏమైంది అనుపమ, నిన్న తన గురించి అడిగితే నీకేమీ తెలీదు అన్నావు, ఇప్పుడేమో కంగారు పడుతున్నావు ఎందుకు అని అడుగుతాడు మహేంద్ర. ఏం లేదు మహేంద్ర, వసుధార ఎప్పుడు వస్తుందో అని వసుధార గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. వసుధార ఇంకా ఫైల్ తీసుకొని కాలేజ్ లోపలికి ఎంటర్ అవుతుంది. వసుధార, మను మనుని కలిసావా? అతనేమన్నాడు? నువ్వేమడిగావు? చెప్పు వసుధార, ఏమైంది అని అడుగుతుంది కంగారుగా అనుపమ. మేడం, ఎందుకింత కంగారు పడుతున్నారు అని అడుగుతుంది వసుధార. ఆ ఏం లేదు, చేతిలో ఆ ఫైల్ ఏంటి అని అడుగుతుంది అనుపమ. చెప్తాను మేడం రండి అని చెప్పి వసుధార క్యాబిన్కి వెళ్ళి, మావయ్య మేడం, మనం అనుకున్నట్లు మను చెడ్డవారు కాదు, చాలా మంచివారు. మావయ్య ఒకసారి ఫైల్ చూడండి. నిన్న రిషి సార్ దగ్గరికి అప్పు తీసుకున్నారు రిషి సార్ అని చెప్పి మన దగ్గరికి వచ్చిన ఇద్దరు పెద్ద ఫ్రాడ్. వాళ్ళు అప్పు తీసుకోవడమే తప్ప అప్పు ఇవ్వడం తెలీదు. అయినా మన నమ్మకమే నిజమైంది మావయ్య. రిషి సార్ మన నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోలేదు. రిషి సార్ అసలు ఎలాంటి అప్పు చెయ్యలేదు అని అంటుంది వసుధార. ఇంకా ఫైల్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారనమాట మహేంద్ర.
అవునమ్మా నిజమే, వాళ్ళు ఫేక్ అని నాకు ఎప్పుడో తెలుసు, కానీ పరిస్థితుల ప్రభావం చేత ఇలా చేయాల్సి వచ్చింది. ఇంతకీ నీకు ఫైల్ ఎవరిచ్చారు అని అడుగుతాడు మహేంద్ర. ఇంకెవరు, ఆ మనునే మావయ్య. అతను చాలా మంచివాడిలా ఉన్నాడు. నిజంగా అతను ఫ్రాడ్, వాళ్ళు ఫ్రాడ్ అని అతని తర్వాత తెలుసుకున్నాడంట. మేడం ఇంకొకసారి ఇలా ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మోసపోకండి, బాగా వెరిఫై చేసుకునే ఏదైనా నమ్మడం స్టార్ట్ చేయండి అని నాకు సలహా కూడా ఇచ్చారు. ఎందుకో మావయ్య తెలీదు, అతన్ని చూస్తుంటే రిషి సార్కి మరో రూపంలా ఉంటున్నారు. రిషి సార్లో మాటల్లో ఉండే గాంభీర్యం, రిషి సార్ మాట తీరు, రిషి సార్ లాగే ఆలోచించడం, ఇదంతా నాకు రిషి సార్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది అని అంటుంది వసుధార. అనుపమ అలా ఇంకా షాక్లో ఉండిపోతుంది. అవును అమ్మ వసుధార, అతన్ని ఫస్ట్ టైం చూసినప్పుడు నాకు కూడా ఎందుకో తెలియని ఫీలింగ్ అని అంటారు మహేంద్ర. అమ్మ వసుధార, ఇదే విషయాన్ని బోర్డ్ మీటింగ్లో అందరికీ డిక్లేర్ చేద్దామమ్మా, లేకపోతే నీకు వచ్చే అనుమానం కూడా వాళ్ళకి రావచ్చు, వాళ్ళు కూడా అతను ఏ షేర్ అడుగుతాడోనని కంగారు పడచ్చు. వెంటనే బోర్డ్ మీటింగ్ని అరేంజ్ చేస్తాను అని అంటారు మహేంద్ర. ఇంకా బోర్డ్ మీటింగ్ని అయితే అరేంజ్ చేస్తారు. బోర్డ్ మెంబర్స్ అందరికీ వసుధార ఇదే విషయాన్ని చెప్తుంది. వచ్చిన వాళ్ళిద్దరూ ఫ్రాడ్ అని, రిషి సార్ వాళ్ళ దగ్గర అప్పు తీసుకోలేదని, కావాలనే ఎవరో ఫేక్ డాక్యుమెంట్స్ని సార్ సైన్ని ఫోర్జరీ చేసి ఇదంతా క్రియేట్ చేశారని ఇంకా శైలేంద్ర వైపు చూస్తూ చెప్తుందనమాట వసుధార. మేడం మన నమ్మకమే నిజమైంది, రిషి సార్ నిజంగా ఎలాంటి తప్పు చేయరని మళ్ళీ ప్రూవ్ అయింది అని బోర్డ్ మెంబర్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకొక బోర్డ్ మెంబర్, మేడం ఆయన చాలా మంచివారిలా ఉన్నారు, ముందు వెనక ఆలోచించకుండా మన కాలేజ్కి యాభై కోట్లు మన కాలేజ్కి అప్పు ఇవ్వాలని ముందడుగు వేశారు. ఆయన ధైర్యాన్ని మనం మెచ్చుకోవాలి. మేడం మీరేమీ అనుకోకపోతే మనం డిబిఎస్టీ కాలేజ్కి మను గారిని ఇన్వైట్ చేసి అతనికి స్పెషల్గా స్పెషల్ thanks చెప్పాలి మేడం అని అంటారు బోర్డ్ మెంబర్స్. ఖచ్చితంగా ఆ thanks మేము అతనికి అందచేస్తామని చెప్పి మహేంద్ర హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మినిస్టర్ గారి దగ్గర నుండి కాల్ వస్తుంది వసుధారాకి. సార్ అని అడుగుతుంది వసుధార. అమ్మ వసుధార, వీలు చూసుకొని ఒకసారి మా ఆఫీస్కి రాగలవా అని అడుగుతారు మినిస్టర్ గారు. ఇప్పుడే వస్తున్నాను సార్ అని చెప్పి ఇంకా మినిస్టర్ గారి దగ్గరికి బయలుదేరుతుంది వసుధార. ఇంకా అక్కడికి వెళ్ళి చూడగానే మను కూడా ఉంటారు. వసుధార అలా చూస్తూ ఉంటుంది. రామ వసుధార కూర్చో అని అంటారు. ఇంకా మినిస్టర్ గారి దగ్గర మను అండ్ వసుధార కూర్చుంటారు. యంగ్ బాయ్, నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇన్స్టెంట్గా యాభై కోట్లు ఇచ్చి నువ్వు సహాయం చేశావు, మళ్ళీ వాళ్ళు ఫ్రాడ్ అని ప్రూవ్ చేసి నీ తెలివితేటల్ని నిరూపించుకున్నావు. నిజంగా నీలాంటి వాడు ఇప్పుడు కాలేజ్కి అవసరమని నాకు అనిపిస్తుంది యంగ్ మ్యాన్ అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా వసుధార కూడా అలా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా మను, సార్ నాకు కాలేజ్ పైన అధికారం పైన ఎప్పుడూ ఆశ లేదు.
కష్టాల్లో ఉన్నారని తెలిస్తే ఎలాంటి వారికైనా నేను సహాయం చేయాలనుకుంటాను. ఆ విషయంలో ఎంత డబ్బైనా ఖర్చు చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను, అది నా నైజం అని అంటారు ఇంకా మను. అలా మనుని చూసి ఆలోచనలో పడుతుంది వసుధార. అమ్మా వసుధార అని అంటారు మినిస్టర్ గారు. సార్ అని అంటుంది వసుధార. చూడమ్మా, కాలేజ్లో ఇలాంటి ఒక తెలివైన వ్యక్తి ఉండడం అవసరం. ఎలాగో రిషి మన మధ్య లేడు కాబట్టి నువ్వు ఇతన్ని మీ కాలేజ్లో ఏదైనా పోస్ట్ ఇచ్చి లైక్ ఇతను మీ కాలేజ్లో సహాయపడడానికి ఉండేటట్లు నువ్వు ట్రై చేయొచ్చు కదమ్మా అని అంటారు. సార్ మీరు చెప్పింది నేను చేస్తాను, కానీ మళ్ళీ రిషి సార్ లేరు అనే మాట మాత్రం అనకండి సార్, అనకండి, రిషి సార్ బ్రతికే ఉన్నారు అని చెప్పి ఇంకా ఎమోషనల్గా బయటికి వెళ్ళిపోతుంది వసుధార. సార్ అని అంటారు మను. చూశారు కదా మను, వసుధార పాపం ఎంత బాధపడుతుందో. రిషి కనిపించకుండా పోయాడన్నప్పటి నుండి వసుధార చాలా డిస్టర్బ్డ్గా ఉంది. ఇప్పుడు రిషి చనిపోయాడని తెలిసి తను ఎమోషనల్గా తట్టుకోలేకపోతుంది. రిషి సార్ ఇంకా బ్రతికే ఉన్నారు అనుకుంటుంది. కాబట్టి కాలేజ్ వ్యవహారాలు నువ్వు డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా చూసుకోవాలని నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను అని అంటారు మినిస్టర్ గారు. సార్ మీరు పెద్దవారు, మీరే ఇంతలా రిక్వెస్ట్ చేస్తే నేనెందుకు కాదంటాను, మీరు చెప్పినట్టే చేస్తాను సార్ అని ఇంకా బయటికి వచ్చేస్తాడు మను. వసుధార దగ్గరికి వెళ్తారు. వసుధార మేడం అని పిలుస్తాడు. వసుధార ఇంకా కన్నీళ్ళు తుడుచుకొని సార్ వెళ్దామని చెప్పి ఇంకా వెళ్ళిపోతూ ఉంటుంది. మేడం ఒక్క నిమిషం, మీతో మాట్లాడాలి. అసలు రిషి సార్ చనిపోయారు అని అందరూ అంటున్నారు. రిషి సార్ డిఎన్ఏ కూడా మ్యాచ్ అయింది సంథింగ్ అని నేను విన్నాను. అందరూ చనిపోయారని నమ్ముతుంటే మీరు మాత్రం రిషి సార్ ఇంకా బ్రతికే ఉన్నారని ఎలా చెప్పగలుగుతున్నారు? మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని అడుగుతారు మను. ఉంది, సాక్ష్యం ఉంది అని అంటుంది వసుధార. ఏంటది అని అడుగుతాడు మను. నేనే నేనే ఆ సాక్ష్యాన్ని. రిషి సార్ చనిపోతే నేను ఆ రోజే చనిపోయేదాన్ని, కానీ నా ఊపిరి ఆగలేదంటే, నా గుండె ఇంకా కొట్టుకుంటుందంటే, ఈ వసుధార ఇంకా బ్రతికే ఉందంటే రిషి సార్ ఎక్కడో బ్రతికే ఉన్నారని అర్థం. రిషి సార్ క్షేమంగా ఉన్నారని అర్థం. రిషి సార్ రావడం లేట్ అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా రిషి సార్ వస్తారు. రిషి సార్ని ఎలా అయినా ఎలా అయినా నేను వెతికి తీసుకుని వస్తాను. ఎవరైతే రిషి సార్ చనిపోయారన్నారో వాళ్ళందరి నోర్లు నేను మూయిస్తాను అని అంటుంది వసుధార. ఇంకా ఒక్కసారిగా ఎమోషనల్గా ఫీల్ అవుతారనమాట మను. వసుధార రిషిని ఇంతలా ప్రేమిస్తుందా, తనపై ఇంతలా నమ్మకం పెట్టుకుందా, తన ప్రేమ చాలా గొప్పది అని. మేడం ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకోవడం నా నైజం అని మీకు ముందే చెప్పాను. మీరు రిషి సార్ గురించి పడుతున్న తాపత్రయం, బాధ నన్ను కలిచివేస్తున్నాయి. నేను నేను మీకు సహాయం చేస్తాను మేడం. రిషి సార్ ఒకవేళ బ్రతికే ఉంటే ఎక్కడ ఉన్నారు, ఏమయ్యారు అనే విషయాలు తెలుసుకోవడానికి నేను మీకు సహాయం చేస్తాను అని అంటాడు మను. ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతుంది వసుధార.
వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా మను వైపు చూస్తూ ఉంటుంది. ఇకపై రిషి సార్ సమస్య నాది, రిషి సార్ ఎక్కడున్నారో కనుక్కునే బాధ్యత నాది, అసలు ఏమైందో తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను అని అంటాడు మను. మీరు సహాయం చేస్తారంటే నేను ఖచ్చితంగా రిషి సార్ ఎక్కడున్నా తీసుకువస్తాను అని ఇంకా హ్యాపీగా ఉంటారు మను అండ్ వసుధార. ఇది ఇలా ఉండగా అనుపమ ఇదంతా ఇదంతా వచ్చింది పెద్దమ్మ వల్లే, ఈ సమస్యను సృష్టించిందే పెద్దమ్మ అని వాళ్ళ పెద్దమ్మని కలవడానికి బయలుదేరుతుంది అనుపమ. పెద్దమ్మ పెద్దమ్మ అని వెళ్తుంది అనుపమ. అను రామ్మ, ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, ఎప్పుడు ఫోన్లో మాట్లాడడమే, డైరెక్ట్గా చాలా ఏళ్ళైంది, రా కూర్చో అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. పెద్దమ్మ నేను నీతో మంచిగా రాలేదు, అయినా ఎందుకు పెద్దమ్మ, ఎందుకు లేనిపోని సమస్యల్ని ఎందుకు సృష్టించాలి అనుకుంటున్నావు అని అడుగుతుంది అనుపమ. నేనేం చేశాను అని అడుగుతుంది అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఏంటి పెద్దమ్మ చేసిందంతా చేసి అలా అంటున్నావు, అయినా కాలేజ్కి సమస్య వచ్చిందని చెప్పాను, వాళ్ళు ఫ్రాడ్ అని నిరూపణ అయ్యింది. ఎంత వీలైతే అంత దూరంగా మనుని మహేంద్రకి దూరంగా ఉంచాలి అనుకున్నాను. ఇప్పటి వరకు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. కానీ నువ్వు నువ్వు వాళ్ళకి మళ్ళీ దగ్గర అయ్యేటట్టు చేశావు. నువ్వు ఒక అవకాశాన్ని ఇచ్చావు. ఎందుకు ఎందుకు పెద్దమ్మా అని అడుగుతుంది అనుపమ. చూడమ్మా, కొన్ని బంధాలు నువ్వెంత దూరం చేసుకోవాలనుకున్నా అవి దూరం అవ్వవు. సమయం వచ్చినప్పుడు వాటంతటా అవే దగ్గరవుతాయి. అప్పుడు కాలం తప్ప మనం ఏమీ చేయలేం అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. పెద్దమ్మ, ఎందుకని నువ్వు నన్ను అర్థం చేసుకోవటం లేదు? ఇప్పుడు మనుకి మహేంద్రకి మధ్య ఉన్న సంబంధం ఎవరికైనా తెలిస్తే వినడానికి కానీ, ఒకవేళ తెలిస్తే మాత్రం మహేంద్ర వాళ్ళ ఇంటి పరువు ఏమవుతుంది, దేవేంద్ర భూషణ్ గారు స్థాపించిన కాలేజ్ పరువు ఏమవుతుంది, భూషణ్ కుటుంబ పరువే పోతుంది. కాబట్టి ఇంకొకసారి వాణ్ణి కలవద్దని చెప్పు, కలవద్దని చెప్పు పెద్దమ్మ అని వెళ్ళబోతూ ఉంటుంది అనుపమ. ఇంక అనుపమ అలా బయటికి వస్తూ ఉంటే అక్కడ మహేంద్ర కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనుపమ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.